Kazipet railway coach factory పనులు డిసెంబర్ నాటికి పూర్తవుతాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. 2026లో కాజీపేట రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో రైల్వే కోచ్ల తయారీ పనులు ప్రారంభమవుతాయని చెప్పారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని సందర్శించిన అశ్విని వైష్ణవ్ అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. కోచ్ ఫ్యాక్టరీ పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు వివరాలు. 2026లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రారంభమవుతుందన్న అశ్విని వైష్ణవ్ ఇక్కడ సాధారణ రైల్ కోచ్లతో పాటు రైల్ ఇంజన్లు, మెట్రో కోచ్లు తయారు చేస్తారని చెప్పారు.
तेलंगाना का एक बहुत बड़ा ड्रीम रहा है। कई वर्षों से ये ड्रीम पूरा कर रहे हैं प्रधानमंत्री Shri Narendra Modi ji. This is a mega factory for manufacturing railway coaches. This is state of the art factory, बहुत एकदम मॉडर्न फैक्ट्री है ये। हर तरीके से नए टेक्नोलॉजी का उपयोग यहाँ पर किया जा रहा है। इसमें 500 करोड़ रुपीस का इन्वेस्टमेंट लग रहा है। अभी कंस्ट्रक्शन का जो प्रोग्रेस है, अच्छा प्रोग्रेस है। दिसंबर के एंड तक सिविल कंस्ट्रक्शन सारा कंप्लीट हो जाएगा और 2026 में यहाँ पर मैन्युफैक्चरिंग चालू करेंगे। 2026 में मैन्युफैक्चरिंग चालू करके काजीपेट का ये रेलवे मैन्युफैक्चरिंग यूनिट, ये जो मेगा फैक्ट्री है, इस मेगा फैक्ट्री का बहुत पोटेंशियल है। यहाँ कोचेज मैन्युफैक्चर हो सकते हैं, इंजन्स मैन्युफैक्चर हो सकते हैं, यहाँ पर मेट्रो का मैन्युफैक्चरिंग हो सकता है, क्योंकि ये बहुत ही इसका डिज़ाइन जब हो रहा था तो कई सारे डिस्कशंस हुए। ये सोच के बनाया गया कि एकदम फ्लेक्सिबल डिज़ाइन रहे, जिससे कि multiple type of railway manufacturing can be done.
మోదీ గ్యారంటీకి ప్రతిరూపమే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్రం ఏమిచ్చింది, అక్కడి నుంచి ఏం తెచ్చారు అనేవాళ్లు కళ్లు తెరిచి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని చూడాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ ఫ్యాక్టరీతో చాలా మందికి ఉపాధి అవకాశాలు దక్కుతాయని తెలిపారు.
మోడీ గారు గ్యారంటీకి ప్రతిరూపమే ఈరోజు నరేంద్ర మోడీ గారు. ఏదైనా మాట ఇస్తే మాట ప్రకారం మీకు అందరికీ తెలుసు. ఈరోజు వరంగల్ రైల్వే స్టేషన్ అత్యంత అద్భుతంగా ఈరోజు తెలంగాణలో 40 రైల్వే స్టేషన్లు జరుగుతున్నాయి అభివృద్ధి. అందులో వరంగల్ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి జరిగింది. ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆ వరంగల్ రైల్వే స్టేషన్ ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఇక్కడ రింగ్ రోడ్డు 50% రింగ్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీ కేంద్ర ప్రభుత్వము మంజూరు చేయడం జరిగింది. 1000 స్తంభాల గుడి మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. ముఖ్యంగా ఇక్కడ ఎయిర్పోర్టు రావాల్సి ఉంది. నేను గతంలో కేసీఆర్ గారికి అనేక ఉత్తరాలు రాశాను. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చర్చిస్తున్నాము, అంగీకరించారు. ఎంత తొందరగా ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి భూములు ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి హ్యాండ్ ఓవర్ చేస్తే అంత తొందరగా మన ఓరుగల్లు నగరానికి, వరంగల్ కోటకు ఈ యొక్క విమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈరోజు చాలామంది మోడీ గారు ఏం ఇచ్చారు, వీళ్ళు ఏం తెచ్చారు అనే విధంగా మాట్లాడతారు. ఒక్కసారి కళ్ళున్నోళ్ళు వచ్చి చూడాలి, చెవులున్నోళ్ళు వినాలి.